హాయ్ చిన్ని.
ఏదైనా చేస్తే వంద సార్లు నేను ఆ వెనకాల తిరగాలి అడుక్కోను.
ఆ, ఆ.
నేను Hi friends.
ఏంటి నువ్వు?
హాయ్ దివ్య.
అవన్నీ తింటే ఒళ్ళు వస్తుంది.
ఇదిగోండి మా అమ్మ.
నాకు తెలియదు.
కదా ఖర్జూరం బాగా చక్కగా మిక్సీ పట్టేయాలి దాన్ని. ఆ తర్వాత బాదం పప్పు, పిస్తా పప్పు, ఖర్జూరం.
ఇటు తిరిగి అక్క, ఇటు తిరిగి చెప్పు.
మా ఆకాశు అన్ని కాదు, ఇంకా ఎయ్యో వేస్తారు, చాలా
ఆ.
ఇంగ వీళ్ళందరూ ఒళ్ళు రావడానికి మాట్లాడుకుంటున్నారు.
వేస్తారు. ఖర్జూరము, బాదం పప్పు, జీడిపప్పు, అయ్యో పప్పులు అన్ని వేస్తే
ఆ నానబెట్టకూడదే, మిక్సీ పట్టాలి.
మిక్సీ పట్టి బెల్లం వేసి ఉండలు చుట్టాలా?
నానబెడతాం కదే మిక్సీ.
ఏంట్రా ఎవరికాడ తింటావా ఏంటి?
అమ్మ బాబు, ఇవన్నీ టిఫిన్ పొట్లాలు.
ఇప్పుడే తినేద్దామా?
ఆగు.
గురజాల వెళ్ళటానికి, మా చెల్లెళ్ళ ఇంటికి వెళ్ళటానికి ఫ్రెండ్స్.
నీకు రెండు బజ్జీలు కట్టించాడు నాని రెండు
ఆ, మాట్లాడు వింటా.
Hi friends,
How are you? మేమందరూ ఎక్కడికమ్మా గురజాల?
చూస్తా వండితే మీ అమ్మ ఒక్కతే తింటుంది కదా, నీకు పెట్టట్లే, మీ నాన్నకు పెట్టట్లే.
చిన్ని ఎక్కడికి వెళ్తున్నా?
మరి నూడిల్స్ చెయ్యి, మంచూరియా చెయ్యి.
ఇగో మా మావయ్య, మా మావయ్య, అగో మా అన్నయ్య, ఇగో మా ఆయన ఫ్రెండ్స్, మా అక్క, మా అమ్మ, అక్క చిట్టి.
అమ్మ నన్ను చెప్పలేదు నువ్వు.
ఇంకోండి మా చిట్టి, మా కోలమ్మాయి.
పని చేస్తుంది రిమోట్.
మా చిట్టమ్మ ఏదో చెప్పిద్దంట ఫ్రెండ్స్. మా నాన్నమ్మ పేరు పెట్టారు మా చిట్టమ్మకి. సిగ్గుపడుతుంది ఫ్రెండ్స్.
అది కట్- అదే ఇచ్చింది.
ఇగో మా మా అక్కల రెండో అమ్మాయి. అయ్యి బాబా ఎంత సంస్కారం. ఇదిగోండి మా అక్కల అబ్బాయి, మా నాకు కొడుకు అవుతాడు. ఎంత పెద్ద కొడుకున్నాడు. మా కోడలు రాలా, మా కోడలు మట్టికి రాలా.
ఏం చేయాలి? అమ్మ చేస్తాము నేను వద్దా నాకు.
సకేనా?
ఆహా, వాళ్ళ ఆయనంట సంవత్సరం సంవత్సరం అయిందంట కొత్త కొనుక్కొని.
మరి ఏం చేద్దాం మధ్యతరగతి కుటుంబంలో? చిన్ని ఇదిగో మా
సంవత్సరానికి కొత్త అంట ఇవి.
మన సంక్రాంతికి కొన్నామయ్యా.
ఎక్కడికి వచ్చినాడు బావా?
లేడు.
ఏ నిజంగా ఏంటి పైకి ఎక్కారా ఏంటి? ఏ, మీ నాన్న ఏడి?
ఇక ఫ్రెండ్స్ ట్రైను, మా వాళ్ళందరూ అగో అక్కడ ఉన్నారు.
అట్లా అంటున్నాడు, మెట్లు ఎక్కాలన్నాడు మనకి. Bye bye.
ఇదిగోండి ఫ్రెండ్స్ ఇప్పుడు వెళ్తున్నాము.
ఇద్దరు ఉండదు, తర్వాత ఉండదు మా ఆవిడని చూపించు.
నెడుకూరు జంక్షన్లో దిగాము. చిన్ని.
ఎంత పొద్దున్న అంటే నేను తేజని తీసుకొచ్చేవాడిని.